Hi friends, welcome back to our channel మన ఇంటి making. ఈరోజు వీడియోలో మనం పచ్చి బఠానీల్ని ఎలా స్టోర్ చేసుకోవాలనేది అయితే ఇక్కడ నేను ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తున్నాను అండి. ఇది కూడా తెలియదంటే తెలియని వాళ్ళ కోసం అండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు కూడా హెల్ప్ అవుతుంది కదండి, కొత్తగా ఎవరికైనా ఇలాంటివి తెలియని వాళ్ళకైతే. సో ఇక్కడ నేను ఏంటంటే ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో నేను బఠానీలు ఒలుస్తున్నాను, చూపిస్తున్నాను వీడియోకి. సో అందుకని ఇలా ఒలుస్తున్నానండి. బట్ మనకి ఈజీగా ఒలిచేసుకోవచ్చు బఠానీ అనేది. మనకి సీజన్లలో కొంచెం మనకి తక్కువ కాస్ట్ పడుతూ ఉంటాయి కదండి బఠానీ. ఇప్పుడు నవంబర్, డిసెంబర్, జనవరిలో మనకి సీజన్ అనేది ఉంటుంది. కాయలు అనేవి ఇలా మనకి ఫ్రెష్గా కాయలు అనేవి దొరుకుతూ ఉంటాయండి. మనకి బయట తీసుకునే బఠానీలు ఎండిపోయిన బఠానీల్ని నానబెట్టి కలర్ వేసి పెడుతూ ఉంటారు కదండి. అలా కాకుండా ఈ విధంగా మనము కాయలు తెచ్చుకొని మనకి కిలో వచ్చి 40 రూపీస్, 50 రూపీస్ అలా పడుతూ ఉంటుంది. మాకైతే 50 రూపీస్ పడింది. సో ఒక కేజీ తీసుకొని మనం ఈ విధంగా గింజలను ఒలిచేసుకోండి. బాగా ముదిరిండే గింజలన్నీ ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి. ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేశారా అని అనకండి, ఎందుకంటే నా దగ్గర అవే ఉన్నాయి కాబట్టి కొంచెం, అందుకనే అవే పెట్టుకున్నాను నేను. సో మీకు ప్లాస్టిక్ కాకుండా స్టీల్ డబ్బాలు అలా ఉన్నా కూడా, గాజు అవన్నీ ఏదైనా సరే మీకు ఆడ డబ్బాలు ఉంటే వాటిల్లో వేసేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర ఇవే అవైలబుల్ ఉన్నాయి. సో అందుకే నేను ప్లాస్టిక్ వాటిల్లోనే పెట్టుకుంటున్నాను. మళ్ళీ అది అంటారు కాబట్టి చెప్తున్నాను. ఇలా ఫ్రీజర్లో పెట్టేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. ఫ్రీజర్లో పెట్టేసి ఈ విధంగా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి 6 మంత్స్ are 8 months దాకా ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి. ఒక 1 ఇయర్ వరకు వీటిని స్టోర్ చేసుకోవచ్చు ఈజీగా. మనకి ఈ విధంగా నేను ఒక 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను వీడియో కోసమని. కొంచెం ఐస్ అయితే ఫామ్ అయింది కదా ఇక్కడ. సో ఈ విధంగా మనకి ఐస్ వస్తుంది. సో వీటిని మనం కొంచెం కొంచెం మనకు కావాల్సినంత తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. బయట ఎక్కువసేపు పెట్టుకోకుండా మనకు కావాల్సినంత తీసుకొని పక్కన గిన్నెలకు తీసేసుకొని వీటిని మళ్ళీ అట్టే ఫ్రిడ్జర్లో పెట్టేసుకోవాలి. సో మనకి 6 or 7 months, 8 months దాకా ఉంటాయండి ఇవి. మనం అంటే మనం వాడుకునే విధానంని బట్టి ఉంటాయి. సో మనకి సీజన్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మనం వీటిని ఉపయోగించుకోవచ్చు కదా, పులావ్స్ లేక కానీ లేదా ఏదైనా సరే మన కర్రీస్ లేక వాటిలోకి. బయట తెచ్చుకునే బఠానీ బదులు ఇదైతే బాగుంటుంది కదండి, ఫ్రెష్గా ఉంటాయి. సో ఇవైతే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే ఇంకోటి ఏంటంటే జిప్లాక్ కవర్స్ ఉన్నాయనుకోండి మీ దగ్గర, కొంచెం కొంచెం చిన్న చిన్న కవర్స్లో మీరు ఇవి వేసేసి ప్యాక్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో, అవి మీకు ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్కసారికి యూజ్ చేసుకున్నట్టుగా చిన్న చిన్న వాటిల్లో పెట్టుకోండి. అవి ఇంకా ఎక్కువ రోజులైతే 1 ఇయర్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు అండి. మీరు ఇంకా వీటిని ఇంకొక రకం కూడా వీటిని స్టోర్ చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you so much.